హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవి బొద్దూరి. నేను ఇలా మీ ముందుకు రావడానికి ఒకటే కారణం, నేను ఒక యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో భాగంగా మీకు నా కోసం చిన్న ఇంట్రడక్షను. నేను
రిజర్వేషన్ చేద్దామని రైల్వే స్టేషన్కి వెళ్ళానండి. అక్కడ అందరికీ ఒక భోగిలో, మీకు మాత్రం వేరే భోగిలో వచ్చిందండి బెర్త్. కారణాలు తెలియదు కానీ మీకు మాత్రం మంచి జరిగింది. మీరు బయటికి వెళ్ళిపోయాక మీకు బన్ను నీళ్ళ కొందామంటే డబ్బులు కొంచెం కష్టం అవ్వచ్చు. ఊరుకోండి బాబు, మీరు మరీ comedy చేస్తారు. మ్యూజియంలో వయసు అయిపోయిన వాటిని ఇలాగే వింతగా చూస్తుంటారు.
కథల్లో నువ్వు కూడా కలిసిపోతావు.
ఆపండి. కుర్రాడే ధైర్యం గుడిలోకి వెళ్ళాడు అనుకోండి, ఆ గుడి తలుపులు తెరుచుకుంటే అది మనందరికీ మంచిదే కదా. సార్ గురుగారు ఎలా ఉన్నారు సార్? విజయవాడ వస్తారా?
నేను బేసిక్గా మూవీ అసిస్టెంట్ డైరెక్టర్గా ఎస్వికే బ్యానర్లో శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, సౌత్ ఎమ్మెల్యే, ఆయన నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ ఎస్వికే బ్యానర్లో సోలో లాస్ట్ అదొకటి, నువ్వా నేనా, రారా కృష్ణయ్య, గాల్లో తేలినట్టుంది, ఈ సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. అట్ the same time నేను వెంకటాద్రి ఎక్స్ప్రెస్, కార్తికేయ, గీతాంజలి, రారా కృష్ణయ్య ఇంకా ఇలాగ కొన్ని సినిమాల్లో యాక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్లో కొంచెం మా మదర్కి హెల్త్ బాగాలేదని నేను ఇండస్ట్రీ నుంచి వెనక్కి వచ్చాను. ఆ తర్వాత కొంచెం ఆవిడ హెల్త్ అప్సెట్ అయ్యి చనిపోవడం కూడా జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ నాలో ఉన్న ఆ యొక్క ప్యాషన్ ఏదైతే ఉందో సినిమాల మీద నేను నిరూపించుకోవాలని ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరో మనకి అవకాశాలు ఇస్తారని ఎదురు చూసే కంటే ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా యొక్క వనరులు నేను, నా యొక్క టాలెంట్ని నేను నాకున్న వనరులతో నేను ఇలాగా కోరిక తీర్చుకోవాలి అనే ఒక ఆకాంక్షతో నేను నా ప్రతిభను నిరూపించుకోవాలనే ఆకాంక్షతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. ఓకే, ఈ ప్రాసెస్లో నేను తిరిగి మళ్ళీ ఇండస్ట్రీకి వెళ్ళి నాకు తెలిసిన డైరెక్టర్లు అందరినీ నేను కలవడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఒకప్పుడు మామూలు సాధారణ స్థాయిలో ఉన్న నాకు తెలిసిన డైరెక్టర్లు ఇప్పుడు ఒక పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోయారు. వారిందులో ముఖ్యంగా Anil raveepudi గారు, ఆయనతో నేను రారా కృష్ణయ్య సినిమాకి నేను ఆయన స్క్రిప్ట్ సైడ్ కొంత వర్క్ చేశారు. అంతతో పాటు నేను కొన్ని రోజులు ట్రావెల్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆయన పరిచయమైన కొన్ని రోజులే చాలా అభిమానంగా, చాలా దీనిగా మాట్లాడి ఎంకరేజ్ చేసేవారు నన్ను. అహనా పెళ్ళంటలో బ్రహ్మానందం క్యారెక్టర్, అరే నీకు చెయ్యి బాగుంటుంది, నాకు పెట్టు, అది ఫేస్బుక్లో పెట్టు అని అనేవారు. ఆయన్ని రీసెంట్గా నేను కలిసినప్పుడు ఒకప్పుడు ఏ స్థాయిలో అయితే నన్ను అభిమానంగా పలకరించారో ఇప్పుడు స్టిల్ అలాగే మాట్లాడారు. ఆయన అంత పెద్ద చిరంజీవి గారితో సినిమా చేసినా సరే ఆయన యొక్క ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ యొక్క మనస్తత్వం ఎక్కడ కూడా ఆయన పెద్ద స్థాయికి వెళ్ళారు అన్న ఫీలింగ్ లేకుండా నాలాగో సాధారణ అసిస్టెంట్ డైరెక్టర్తో చాలా బాగా మాట్లాడారు చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళి కలిసిన. అలాగే రాధాకృష్ణయ్య డైరెక్టరు మహేష్ గారు ఇప్పుడు రామ్తో సినిమా ఆంధ్ర కింగ్ తాలూకు చేస్తున్నారు, ఆయన కూడా చాలా బాగా మాట్లాడారు. అలాగే రామ్ జగదీష్ కోర్ట్ డైరెక్టరు రాధాకృష్ణయ్యకి ఏడీగా వర్క్ చేశారు. ఆయన నా జూనియర్, బట్ కోర్ట్ సినిమా అంత పెద్ద హిట్ అయిన తర్వాత తమ్ముడు ఇలా వచ్చాను అంటే చక్కగా నా దగ్గరకు వచ్చి గణపతి కాంప్లెక్స్ చక్కగా చాలాసేపు మాట్లాడి అంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన మంచి యాటిట్యూడ్తో నన్ను విష్ చేశారు. అలాగే ఆయన సినిమాలో కూడా నాకు ఛాన్స్ ఇస్తానన్నారు. ఇలాగ chandumondeti గారు, విరూపాక్ష డైరెక్టరు కార్తీక్ గారు, ఇలాగ అందరూ కూడా నాకు చాలా బాగా బ్లెస్ చేశారు. Thank you so much అందరికీ. ఇప్పుడు నా ఛానల్ ద్వారా దసరాకి మేము ఒక సాంగ్ ప్లాన్ చేస్తున్నాం. అది కూడా మేము రికార్డింగ్ జరుగుతుంది. అది కూడా ఈ వీక్లో మేము లాంచ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ప్లీజ్ మీరందరూ కూడా వాచ్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నన్ను బ్లెస్ చేస్తారని నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క ఆశీస్సులతో నన్ను, నా టాలెంట్ని మీరు ముందుకు తీసుకెళ్తారని నేను అందరినీ వేడుకుంటున్నాను. Thank you so much. Please my channel like, share, subscribe. Thank you.